బ్రతుకు మూలంగానైనా సరే, చావు మూలంగానైనా సరే దేవుని నామానికి మహిమ తెచ్చే బతుకే బతకాలి. అన్నా మరి మనం మంచిగా బతుకుతున్న నిందలు, మరి నిందలు అంటున్నారు కదా, నిందలు వేస్తున్నారు కదా, మరి మనం ఏం ఎరక్కపోయినా నిందలు వేస్తున్నారు కదా, అందుకే నాకైతే ఈ నిందల దెబ్బకి నిజంగానే చేయాలనిపిస్తుంది అన్నారు కొంతమంది. నిజంగానే చెయ్యి, అప్పుడు పోతావు. నేను డైరెక్ట్గానే అంటా, నేను నాకేం మొహమాటం ఉండదు. అయితే మనం నిజాయితీగా బతికిన, మనం నిందారహితముగా బతికిన కొంతమంది దుర్మార్గులు ఉంటారు, కొంతమంది ఉంటారు. మన నీతిని, నిజాయితీని, మన భక్తిని, మన ఆత్మీయతను చూసి ఓరవలేని కుక్కలు కొన్ని ఉంటాయి. కుక్కలు జాతి, అది కూడా జాతిగల కుక్కలు కాదు, బజారు కుక్కలు ఉంటాయి కొన్ని. వాటికి నీతి జాతి ఏం తెలియదు. బజారు కుక్కలు ఉంటాయి కొన్ని, బజారు కుక్కలు. ఆ బజారు కుక్కలు మొరుగుతాయి. ఈ బజార్లో గవ్వు అని ఒకటి ఉందని, అవతల బజార్లో ఇంకొకటి గవ్వు అంటది. దాన్ని అడుగుదాం, ఎందుకన్నావే నువ్వు అని. నాకేం తెలుసు సార్, నా జాతి అక్కడ మురిగింది, అందుకని ఇక్కడ నేను మురుగుతున్నాను. అది ఎందుకు మురిగిందో దీనికి లాజిక్ తెలియదు, కానీ అది అది బౌ అందంటే ఇది కూడా బౌ అంటది, ఇది అందని అవతల బజార్లో ఇంకోటి అంటది, ఇది దీని జాతే. నీతి జాతి లేని కుక్కలు ఎన్ని మురిగినా నిప్పు నిప్పే. ఏమండి, బజారు కుక్కలు ఎన్ని మురిగినా అగ్నే అగ్నే. ఏనుగు పోతుంటుంది, కుక్కల పని ఏంది? ఏనుగు వెళ్తుంటే కుక్కల పని ఏందండి? ఏంటండి కుక్కల పని? మామూలుగా తోక ఊపుకుంటా పక్క బజార్లోంచి వస్తుంటుంది మెయిన్ రోడ్డుకి, తరే అనుకుంటా కుక్క. సడన్గా ఇంతలా ఏనుగు కనపడేసరికి ఒక్కసారిగా మూలుగుతో పరిగెత్తింది వెనక్కి, సత్త బతుకు వెనక్కి పరిగెత్తి, వామ్మో ఇదేంది ఇంతలా ఉందని బౌ అని అరుస్తుంటుంది. ఇక ఎప్పుడు తగలలేదా మీకు? తగిలిందా? ఎంతమంది తగిలింది? ఎంతమంది తగిలింది? ఏనుగును చూసిన కుక్కను ఎప్పుడన్నా చూసారా మీరు? నేను చూసా. ఎందుకంటే మా పేటలోకి వచ్చింది ఏనుగు ఒకసారి, తెచ్చారు పెద్ద ఏనుగు. దాన్ని చూసినప్పుడు కుక్కల పాటలు చూడాలా, ఒరే నాయన గందరగోళం గందరగోళం అసలు. ఎక్కడా ఇక్కడ ఏనుగుంటే అల్లంత దూరం పోయి ఆడరుతున్నాయి. ఎందుకు? దాని కాళ్ళేంది అంతలా ఉన్నాయి, దాని తలకాయ ఏంది అంతలా ఉంది, దాని పొట్ట ఏంది అంతలా ఉంది, దాని ఆహార్యం దెబ్బకు అదురుపోయి అమ్మో ఏదో వచ్చింది మనల్ని గాజేయటానికని కాపాడడానికి మొర్రో నరుతుంటాయి అనమాట.
ప్రియులారా, బజారు కుక్కలు ఎన్ని మురిగినా అగ్నికి మాలిన్యం అంటించలేవు. అలాంటి బజారు కుక్కలు నిన్ను చూసి అన్యాయంగా నింద వేసి మొరిగితే వాటికి ఏం చేయాలా? మంచి కర్ర ఒకటి తీసుకొని లాగొక్క బాదు బాదాలా ఇంకా గంభీరంగా ముందుకు సాగాలి. కానీ కొంతమంది నిష్కారణమైన నిందలను బట్టి కృంగిపోతారు, కుమిలిపోతారు. Don't worry. సమాజంలోని ఎదుగుదలను బట్టి కొంతమంది నీ మీద దుష్ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు, నిందించే వాళ్ళు ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, సమాజంలో నీ అభివృద్ధిని బట్టి, ఆశీర్వాదకరమైన నీ జీవితాన్ని బట్టి కొంతమంది అన్యాయంగా నీ మీద అబద్ధాలు కల్పించి నిందా ప్రచారాలు చేసి చిలువలు పలువలుగా వ్యాపింపజేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు నీ అభివృద్ధిని బట్టి అసూయపడి, ఈర్ష్యపడి ఏం చేయాలో అర్థం కాక పది మందిలో నీకు వచ్చేటువంటి గుర్తింపు ఘనతను తట్టుకోలేక ఎట్లనన్నా కానీ పొల్యూట్ చేయాలని తిప్పలు పడుతుంటారు, మురికి చేయాలని. అదొక జాతి, అదొక రకం. కొంతమంది నీవు నమ్మిన దేవుని బట్టి నిన్ను దూషణ చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. దేవుణ్ణి బట్టి అలా అలాగైతే నాకు మస్తున్నాయి, నా ప్రభువుని బట్టి నన్ను దూషించేటువంటి దూషణలు అయితే నా తల వెంట్రుకల కంటే ఎక్కువ ఉన్నాయి. అయితే వాటన్నిటిని బట్టి నేను ఎంతో ఎంజాయ్ చేస్తాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనం గుర్తు చేసుకుంటాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు కిందకి చదవండి వచనాలు.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు.
అంటే ఈ మాట అన్నాడంటే ఈ పలుకుతారనే పలకరనే? పెద్దగా చెప్పాలండి, పలుకుతారనే పలకరనే? పలికే ఛాన్స్ లేకపోతే ఆ మాట ఎందుకు చెప్పాలి? మన మీద అలాంటి దుష్ప్రచారాలు చేసే ఛాన్స్ లేకపోతే ఆ మాటలు ఎందుకు చెప్పాలి? ప్రభువు నిమిత్తము మనం హింస పొందే అవకాశం ఉంది, నింద పొందే అవకాశం ఉంది. మనము చెయ్యనివి ఎరగనివి కూడా మన మీద అబద్ధముగా కల్పించి చెడ్డ మాటలల్లా పలికే ఛాన్స్ ఉంది గనుక వాటిని సహించండి, మీరు ధన్యులు అన్నాడు. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు ఎత్తే ఎక్కువ పట్టకూడదు. ఛాన్స్ ఉంటే ఆ మాట అన్నాడా, లేకపోతే ఆ మాట అన్నాడా? ఉంది. జనులు హింసించేది ఉంది, నిందించేది ఉంది, అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలికేది ఉంది. ఎవరిని బట్టి? యేసయ్య నామాన్ని బట్టి. అది నిష్కారణపు నిందలు అనుకోండి, అన్యాయంగా మన మీద కల్పించి మాట్లాడుతున్నారు అనుకో, పండగ చేసుకోమన్నాడు. చూడండి, కావాలంటే కిందికి చదవండి. మీరు ధన్యులు.
సం- సంతోషించి ఆనందించుడి.
ఇంకో చోట అంటాడు, సంతోషించి గంతులేయండి అంటాడు. మన భాషలో చెప్పాలంటే డ్యాన్స్ వేయండి రా అంటాడు. సంతోషించి డ్యాన్స్ వేయి, రెండు స్టెప్పులు వేసుకోరా పో, గదిలో పోయి రెండు స్టెప్పులు వేసుకో.
ఎందుకు చదువు? ఎందుకు? పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. నిందల పాలవటం అనేది మనకు తప్పనిసరి. మన అభివృద్ధిని బట్టి నింద పాలయ్యే ఛాన్స్ ఉంది, లేదా మనం ధరించిన యేసును బట్టి, యేసు నామమును బట్టి మనం నింద, హింస, దూషణ పొందే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకు ముందున్నటువంటి ప్రవక్తలు కూడా ఇలాంటి అనుభవాల్లోంచే ప్రయాణం చేశారట. ఇప్పుడు మనకు కూడా అనుభవాలు ఎదురవుతున్నాయి అంటే మనం ఏ రూట్లో ఉన్నాం? మనకు ముందున్న ప్రవక్తల రూట్లో మనం ఉన్నాం. ప్రత్యర్థులకి ఎట్ట కనపడుతున్నాం? పీనుగులా కనపట్టల్లా, ఏనుగులా కనపడుతున్నాం. అందుకే పోసుకొని సస్తున్నారు ఇరగబడి. దేవునికి స్తోత్రం. ఒకడైతే గుండెలు బాదుకుంటున్నాడు, వామ్మో వామ్మో ఈ పుస్తకం ఇంత ఇట్లా రాశారు, ఏమన్నా ఉందా అని ఫోన్ చేస్తాడు ఒకడు. ఒకడేమో ఈ మాటలు ఇంటి ఇంకెవడన్నా ఉంటాడా, వామ్మో ఇంత ఇంత చక్కగా చెబుతున్నారు, ఇంకా మా వాళ్ళు ఏమన్నా ఉంటారా అని ఇంకొకడు పోసుకుంటున్నాడు. ఎన్ని తిప్పలంటే ఎన్ని తిప్పలు. ఆయన ఇంచ తగ్గేది లేదు, అరించ తగ్గేది కూడా లేదు. ఎందుకో తెలుసా? దిగింది రంగంలోకి, అందుకే ఒక్కొక్కటి పని చేయటానికే. హల్లెలూయా. ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం, వచ్చే అన్ని ఏ వచ్చినా ఎంజాయ్ చేస్తున్నాం. దేవుడు వాగ్దానం ముందే చెప్తాడు, సంవత్సరంలో ఏం జరగబోతుందో ముందే చెబుతాడు. అదే పాటగా వచ్చింది అది. దేవునికి స్తోత్రం. పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన.
దేవుడే మరచునా.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. పాటలు తగులుతున్నాయి మొహం పగిలేటట్టు, పుస్తకాలు తగులుతున్నాయి మొహం పగిలేటట్టు, పచ్చడ పచ్చడ అవుతున్నాడు సైతానుగాడు. ఈ రెండు వదిలిపెడితే పెద్ద ప్రసంగాలు, చిన్న ప్రసంగాలు, ఇన్స్టాగ్రాములు, యూట్యూబ్లు, ఫేస్బుక్, ఒకటి నొక్కాడంటే మంది వాడు వద్దన్నా పోతుంటాయి, నీకు దండవరు అన్న వస్తుంటాయి. ఎక్కడ బట్టిన దేవుని మహాకృపను బట్టి దేవుడు ఆయన కృపతో వాడుకుంటున్నాడు. ఆయనకు స్తోత్రం, ఆయనకే మహిమ. అప్పుడు ఏం జరిగిద్ది బజారు డాగ్స్కి? దడ దడ కొట్టుకుంటుంది గుండె. అయినా మరి ఏం చేద్దాం, దేవుడు పిలిచాడు, మరి వాళ్ళు ఆపలేరు, ఎవడు ఆపలేడు. దేవుడి పని దేవుడు చేసుకుంటా పోతుంటాడు. కాబట్టి మనం యథార్థంగా క్రమంగా పోతున్నా అన్యాయంగా ఒకవేళ దూషిస్తే దాని గురించి దేవుడు ఏమి ఇబ్బంది పడడు. ఎందుకంటే అరే రే నా బిడ్డని నిష్కారణంగా అంటున్నారు, నింద మోపుతున్నారని ఇక ఆయన జోక్యం చేసుకొని మన తలని ఇంకా ఘనపరుస్తాడు, ఇంకా పైకెత్తుతాడు ఆయన. గట్టిగా కొడితే గట్టిగా, లేకపోతే సైలెంట్గా ఉండాలి. నా పద్ధతి అదే, తగిలితే గట్టిగా తగులుతా, లేకపోతే సైలెంట్గా ఉంటా. ఆ సమయం వచ్చిన దాకా ఉంటాను నేను కూడా సైలెంట్గా ఉంటాను. కానీ తగిలి తగిలినప్పుడు మాత్రం సరిగ్గా ఉంటుంది. ఇక మళ్ళీ కలవరపోవాలన్నమాట. అట్లాగే మీరు చప్పట్టు కొడితే ఎట్ట కొట్టాలో తెలుసా? కొట్టకపోతే అసలు కొట్టకూడదు, కొడితే మొహం పగిలినట్టు ఉండాలి. రెడీగా ఉండండి, కొట్టమని కాదు, రెడీగా ఉండండి అని చెబుతున్నా. దేవునికి స్తోత్రం. చెప్పు గట్టి చెప్పు. మళ్ళీ మర్చిపోకుండా కలవరించుకునేటట్టు ఉండాలన్నట్టు. ఇప్పుడు అదే అయిపోయింది కలవరింత. మన సహోదరులో కొంతమంది కలవరింత, మతోన్మాదుల్లో చాలామంది కలవరింత. ఇంకా చెప్పాలంటే పాపం వాళ్ళు కూడా ఆకర్షించబడుతున్నారు ఉపదేశాలకి. ఆ కంగారులోనే పాపం ఏం చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి. ఆకర్షించబడుతున్నారు. ఏందిరా మనకు కూడా ఇంత ఇంట్రెస్ట్గా ఉంటున్నాయి, వీడి మాటలు ఏందిరా ఇంత ఇంత డేంజర్గా ఉన్నాయి. ఒరే నా మాటలు కాదురా జఫా, దేవుని మాటలు అయ్యి, జీవము గల దేవుని మాటలు రా మందారం, రా మందారం.
ఆ మాటల్లో జీవం ఆయన పోశాడు. ఇక ఎవడిన్నా మారాల్సిందే,
ఎవడిన్నా మారాల్సిందే.
ఇప్పుడు ఫుల్గా లైన్లో ఉన్నాయి.
ఫుల్గా
నేనున్నా, నా ఊపిరి ఉన్నా, నా ఊపిరి పోయినా, నా నుండి దేవుడు పలికించిన పాటలు, మాటలు, రాతలు ఏవి చెదరో, అవి నడుస్తానే ఉంటాయి. వాటిని ఎవడు ఆపలేడు, వాటిని ఎవడు ఆపలేడు.
నడుస్తానే ఉంటాయి. వాటిని ఎవడు ఆపలేడు.
అది ఇప్పుడు కొట్టారు సరిగ్గా.
అది ఇప్పుడు కొట్టారు సరిగ్గా.
కాబట్టి మన చర్యలలో మన మీద ఆరోపణలన్నీ నిందారోపణలు అయి ఉండాలి, కానీ నిజాలు అయి ఉండకూడదు. అర్థమైందా? ప్రూవ్ చేయడానికి ఛాన్స్ ఉండడానికి లేదు, అబద్ధాలే అయి ఉండాలి. కానీ మనం చెయ్యరాదు. చేసి దేవుని నామానికి దూషణ తేకూడదు. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి మనకి ఈ జాగ్రత్తలు అంటే బాధ్యత నెరిగితే వస్తాయి.